యోగాకు మతంతో సంబంధం లేదు. యోగాకి మతంతో సంబంధం లేదనమాట. భారత ఉపఖండానికి యోగ విద్య కొత్త ఏం కాదు. వేల ఏళ్ల క్రితమే భారతీయులకు యోగ సాధన తెలిసిన రుజువులు పరిచే పురావస్తు ఆధారాలు ఎన్నో లభించాయి. సామాన్య శక పూర్వం అంటే BCE 2000 కాలం నుంచి సింధు నగరికి చెందిన కొన్ని మట్టి ముద్దల మీద యోగాసన భంగిమలో కూర్చుని తపస్సు చేస్తున్న సాధకుల బొమ్మలు ఉన్నాయి. ఇవి నేటికి పాకిస్తాన్లోని లార్కోనా, మోహెంజోదారో శిథిలాల్లో బయటపడ్డాయి. అలాగే BCE 1500 నాటి ఋగ్వేద మంత్రాన్ని పరిశీలిస్తే నాటి ప్రజలకు అప్పటికే యోగాభ్యాసం గురించి తెలుసునని గ్రహించగలం. వివిధ ఉపనిషత్తులు, భగవద్గీతలో యోగ సాధన ప్రయోజనాలు, మార్గాలు విపులంగా చర్చించారు. ప్రాచీన కాలంలో యోగా సాధన అందరూ శారీరక, మానసిక ఆరోగ్య ప్రధానంగా భావించారు. అయితే యోగ సాధన ఫలితాల గురించి భారతీయులు పలు అశాస్త్రీయ అవిశ్వాసాలు కూడా క్రమంగా ఏర్పడ్డాయి. ఇప్పుడు యోగా అనేది ఇతర మతాల్లో కూడా ఉందన్నమాట. కొందరు భావిస్తున్నట్లు యోగా కేవలం సనాతన హిందూ ధర్మం సంబంధించిన సాధన మాత్రమే కాదు. వైదికేతరమైన జైన, బౌద్ధ ఇస్లాం మతానికి చెందిన సూఫీలు, దర్వేషీలు కూడా యోగ సాధన చేశారు. తాంత్రిక బౌద్ధ శాఖ అయిన వజ్రాయనంలో యోగాసనాలు, ప్రాణాయామం ఎంతో ప్రాచుర్యం పొందాయి. బౌద్ధ గ్రంథమైన దీర్ఘనికాయంలో వీటి ప్రస్తావన కూడా ఉన్నాయి. సాంఖ్య సిద్ధాంత పునాదిగా బౌద్ధుల ద్వారా ప్రభావితమైన పతంజలి మహర్షి యోగ సూత్రాలు అనే గ్రంథం రచించి యోగను 8 అంగాలతో కూడిన సమగ్ర సాధనగా రూపొందించారు. వేదాలను ప్రమాణంగా భావించి భారతీయ షట్ అంటే ఆస్తిక దర్శనాల్లో యోగ దర్శనం ఒకటి. కపిల మహర్షి రూపొందించిన సాంఖ్య దర్శనము నిరీశ్వర సిద్ధాంతం కాగా దాని ఆధారంగా పతంజలి రచించిన యోగ సూత్రాలు దానికి దైవము, మోక్షము లాంటి భావనలు జోడించాయి. అందుకే పతంజలి యోగ సిద్ధాంతానికి సాంఖ్య అనే పేరు వచ్చింది. యోగా అనే మాటకు ఉపాయం, కూర్పు, కలయిక అన్న సాధారణ అర్థాలు కూడా ఉన్నాయన్నమాట. సాంఖ్య సిద్ధాంతం ఆత్మను పురుషుడు అనే పదాన్ని ప్రకృతి అనే వ్యవహరిస్తూ అవి రెండు అత్యుత్తమ సందేశాలుగా నమ్ముతుంది. శుద్ధ చైతన్య స్వరూపుడైన పురుషుడు పరమార్థ జనితమైన చిత్తంతో చేసే సంయోగం కారణంగా వివిధ చిత్తవృత్తులు లోనవుతాడని, తన స్వభావ సిద్ధమైన వివేక జ్ఞానాన్ని కోల్పోతాడని, చిత్తవృత్తులు నిరోధించి వివేక జ్ఞానం పొందడం ద్వారా మోక్షం సాధించే మార్గమే యోగమని పతంజలి సిద్ధాంతం. అదనమాట పతంజలి సిద్ధాంతం. చిత్తవృత్తులు నిరోధించడం యోగం అని చెబుతూ యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధానం 8 అంగాలను పతంజలి వివరించారనమాట. పతంజలి వివరించిన 8 అంగాలు ఏంటంటే అష్టాంగ యోగం అంటారు దీన్ని. 8 ఏంటంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనమాట. ఎనిమిది అనమాట. దీన్ని అష్టాంగ యోగం అంటారు అన్నమాట. వాటిలో మొదటి 5 బహిరంగ సాధనాలని, మిగిలిన 3 అంతరంగ సాధనాలను పేర్కొంటారు. యమ నియమాలు సాధకులకు నైతిక క్రమశిక్షణ చేకూరిస్తే, ఆసన ప్రాణాయామాలు సాధకుల శరీరారోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఆసనం అంటే శరీరాన్ని ఒకే స్థితి నిశ్చలంగా ఉంచగలగడం. ప్రాణాయామ సాధన అంటే మనం పీల్చే ప్రాణవాయువుని వివిధ విధాలుగా బిగబట్టి వదులుతూ చేసే ఆయామం నియంత్రణ అనమాట. ప్రత్యాహారం అంటే సాధకులు తమ పంచేంద్రియాల మనసును వివిధ వాంఛలకు దూరంగా ఉంచడం. సాధకులు భ్రుకుటి కనుబొమ్మల మధ్య ప్రదేశం, నాసాంగరం అంటే ముక్కు కోణం లాంటి వాటిని దృష్టి కేంద్రీకరించి ఏకాగ్రత సాధన చేయడాన్ని ధారణ అంటారన్నమాట. మనసు నిరంతరం ఒకే విషయం మీద లగ్నం చేయడాన్ని ధ్యానము అంటారు. ధ్యానం కూడా ఆగిపోయి ఆత్మ మన ధ్యానం చేసే విషయం ఈ రెండు ఒకటైపోయే దశనే సమాధి స్థితి అంటారన్నమాట. ఇది సమాధి స్థితి. ఇప్పుడు దీన్ని శాస్త్రీయంగా పరిశీలిస్తే సిద్ధాంతపరంగా మిగిలిన 5 ఆస్తిక దర్శనాలు ఎదుర్కొన్న తార్కికమైన తాత్వికమైన చిక్కులనే యోగా దర్శనం కూడా ఎదుర్కొంది. యోగ సాధన ద్వారా దైవ స్వరూపం అవగతమవుతుందని, పలు సిద్ధులు అతీత శక్తులు లభిస్తాయని యోగ సూత్రాలను పేర్కొన్న విషయాలను కొందరు విశ్వసిస్తారు. అయితే వాటికి శాస్త్రీయ ఆధారాలు మాత్రం చూపలేదు. మన శారీరక ఆరోగ్య యోగాసన ప్రయోజనీకరణ మాత్రం శాస్త్రీయంగా రుజువైంది. యోగాసనాల వల్ల పలు శరీర అవయవాలు మెదడు రక్త ప్రసరణ మెరుగవుతుందని, అనేక శారీరక మానసిక రుగ్మతలు తొలగుతాయని నిరూపితమైంది. అష్టాంగ యోగ సాధనలో అంతర్భాగమైన ప్రాణాయామం ద్వారా శ్వాసకోశాలు శుభ్రపడి రక్తశుద్ధి మరింత చక్కగా జరుగుతుందని, గుండెతో పనితీరు మెరిగిపోతుంది, ధారణ శక్తి జ్ఞాపకశక్తి ఏకాగ్రత మెరుగుపడతాయని చెప్తుంటారు. ధ్యానము, చిత్తం, శుద్ధి ఇలాంటివన్నీ యోగా ద్వారా జరుగుతాయని చెప్తుంటారు. అందుకని యోగా అనేది వేయాలి అని చాలామంది అనుకుంటారు.
యోగ సాధన వల్ల ప్రయోజనాలు వైద్య విజ్ఞాన శాస్త్రవేత్తలు అధ్యయనం రుజువయ్యమాట. అంతే తప్ప అతీత శక్తులు లభిస్తాయని ఎవరూ రుజువు చేయలేదు. అందుకే వాటి అంధవిశ్వాసాలుగా విజ్ఞులు
కొట్టిపారేస్తున్నారు యోగను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.